Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిస్షిప్కి సంబంధించిన ఖాళీల వివరాలను కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆరు వందల యాభై నాలుగు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్న వారికి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఇస్తారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు, వాటితో పాటు కేటగిరీ వైజ్గా ఉన్న ఖాళీల వివరాలను కూడా మనం తెలుసుకోబోతున్నాం. టోటల్గా ఏడు వందల ముప్పై ఏడు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో ఆరు వందల యాభై నాలుగు, ఎక్స్ సర్వీస్ మెన్స్ వాళ్ళకైతే ఎనభై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఓపెన్ కేటగిరీలో ఉన్న ఆరు వందల యాభై నాలుగు పోస్టులు అన్రిజర్వ్ కేటగిరీలో మూడు వందల పదహారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అరవై ఆరు, ఓబీసీ వాళ్ళకు నూట యాభై మూడు, ఎస్సీ వాళ్ళకు డెబ్బై రెండు, ఎస్టీ వాళ్ళకు నలభై ఏడు, టోటల్గా ఆరు వందల యాభై నాలుగు ఉన్నాయి. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కి చెందిన ఎనభై ఎనిమిది పోస్టులో అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏడు, ఓబీసీ వాళ్ళకు పదిహేడు, ఎస్సీ వాళ్ళకు ఐదు, పదిహేను, ఎస్టీ వాళ్ళకు తొమ్మిది, టోటల్గా ఎనభై ఎనిమిది ఎనభై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా అన్రిజర్వ్ కేటగిరీలో మూడు వందల యాభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి డెబ్బై మూడు, ఓబీసీ వాళ్ళకి నూట డెబ్బై, ఎస్సీ వాళ్ళకి ఎనభై ఏడు, ఎస్టీ వాళ్ళకి యాభై ఆరు, ఏడు వందల ముప్పై ఏడు వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్ డ్రైవర్ మేల్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉంటుంది. అదేవిధంగా కేటగిరీ వైజ్గా రిజర్వేషన్ల వారీగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అనే వివరాలు తెలుసుకునే ముందు ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఆ వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. The examination will consist of following స్టేజెస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. దాని తర్వాత physical endurance and measurement test ఉంటుంది. Document verification, trade test, medical examination ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, నైంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. పార్ట్ ఏలో జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, పార్ట్ బిలో జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, పార్ట్ సిలో న్యూమెరికల్ ఎబిలిటీకి సంబంధించి పదిహేను పది క్వశ్చన్స్ పది మార్క్స్, పార్ట్ డిలో road sense, vehicle maintenance, traffic rules, signal vehicles, en environmental pollution, petrol and diesel వెహికల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. యాభై క్వశ్చన్ యాభై మార్క్స్, టోటల్గా hundred questions hundred marks, ninety minutes అయితే టైం ఇవ్వడం జరిగింది. There will be negative marking కూడా ఉంటుంది. Zero point two five marks each wrong ఆన్సర్స్కి negative marks ఉంటుంది. ఈ విధంగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన జనరల్ అవేర్నెస్ సంబంధించిన క్వశ్చన్స్ దాని వివరాలను కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. History, cultural, geography, Indian economy మరియు general polity, Indian constitution, scientific research సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి analytical aptitude and ability to observe patterns will be tested through the questions, principal principally non verbal types సంబంధించిన క్వశ్చన్స్, న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి మరియు క్వశ్చన్స్ రిలేటెడ్ రోడ్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత physical endurance and measurement test conduct చేయడం జరుగుతుంది. ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Up to thirty years seven minutes time ఇస్తారు. Sixty sixteen hundred meters complete చేయాల్సి ఉంటుంది. Long jump twelve point five ఫీట్స్ను long jump చేయాల్సి ఉంటుంది. హై జంప్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఫీట్స్ను హై జంప్ చేయాల్సి ఉంటుంది. Above thirty to forty years అయితే ఎయిట్ మినిట్స్ టైం ఇచ్చారు. పదకొండున్నర నిమిషాలు టైం ఇచ్చారు. మూడు మూడు పావు ఫీట్ని అయితే హై జంప్ చేయాల్సి ఉంటుంది. ఎబో ఫార్టీ ఇయర్స్ అయితే నైన్ మినిట్స్ టైం ఇచ్చారు. పదిన్నర ఫీట్లను జంప్ చేయాల్సి ఉంటుంది. త్రీ ఫీట్స్ హై జంప్ ఇచ్చారు. దీని తర్వాత standard physical measurement male candidates conduct చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి test taken only those candidates who qualify. Physical endurance టెస్ట్ను ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి ఈ హైట్కి సంబంధించి చెస్ట్కి సంబంధించిన మెజర్మెంట్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ టె వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి, రిలాక్సేబుల్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి, chest eighty one minute centimetres ఉండాలి, మినిమం ఫోర్ సెంటీమీటర్ ఎక్స్పాన్షన్ కావాల్సి ఉంటుంది. ఈ విధంగా టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత ట్రేడ్ టెస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే ఉంటుంది. ఇందులో మన ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ట్రేడ్ టెస్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టోటల్గా డ్రైవింగ్ లైట్ మోటార్ వెహికల్స్కి అయితే ఫార్వర్డ్ ట్వంటీ మార్క్స్, రివర్స్కి సంబంధించి ట్వంటీ మార్క్స్, పార్కింగ్ సంబంధించి టెన్ మార్క్స్ ఇస్తారు. టోటల్గా క్వాలిఫై మార్క్స్ ఇరవై ఐదు ఉంటుంది. డ్రైవింగ్ హెవీ మోటార్ వెహికల్కి సంబంధించి driving forward twenty marks, reverse twenty marks, parking సంబంధించి టెన్ మార్క్స్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. Knowledge of traffic signals, road sense, basic driving rules సంబంధించి twenty five marks, twelve point five marks కేటాయించడం జరుగుతుంది క్వాలిఫై మార్క్స్. అదేవిధంగా knowledge of maintenance of vehicle, tyre pressure, battery, water level, quantity, గ్రేడ్కి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ టోటల్గా ఉంటుంది. క్వాలిఫై మార్క్స్ అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. తర్వాత మెడికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో పాస్ అయిన వారికి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నము, ఏలూరు, పాండిచ్చేరి, ఏలూరులో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాదు, సికింద్రాబాదు, వరంగల్, సిద్దిపేటలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి, ఎస్ఎస్సి నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్, డ్రైవర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి వచ్చే నెల పదిహేనవ తేదీ. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి అక్టే అక్టోబరు పదహారవ తేదీ వరకు అవకాశం కల్పించారు. పదిహేనవ తేదీ వరకు లాస్ట్ డేట్ ఉంది. పదహారవ తేదీ వరకు ఫీ పేమెంట్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.